నంది భృంగిరీతి వీరక వీరభద్ర పుష్పదంత కంఠాభరణ దండపాణి చండేశ్. ఓం శ్రీమన్మహాగణాధిపతయే నమో నమః. భద్రం కర్ణే విశృణుయామ దేవాః భద్రం పక్షేమాక్షవరి కాంసో స్మితామిహిరణ్యప్రాకారమార్గం వాచస్తత్వవశేమహే పశూనాగం రోగమన్యస్య మహి శ్రీర్ధయతాం విషః కర్ధమేన ప్రసాభూత మహిషం భవ కర్ధమాం శ్రియం వాసయ మే కులే మా.
బన్నీ.
ఇది మళ్ళీ ఎప్పుడు తీసుకో
అమ్మ మాంగళ్య గౌరి అమ్మవారి ఆశీస్సులు, సుమంగళి గౌరి అమ్మవారి కళ్యాణ మహోత్సవము మంగళసూత్రాన్ని నమస్కారం చేసుకోండి అందరూ కూడా.
దేవా, వైషు ఇట్లా పట్టుకోవా? వైషు ఇట్లా పట్టుకో, నేను తమ్ముని చూసుకుంటా. మంచిగా ఇట్లా పట్టుకో.
ఓం ధ్రువంతే రాజా వరుణో ధ్రువంతే వో బృహస్పతిః ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం. శ్రీమన్మహాగణాధిపతయే నమో నమః. ఓం మాంగళ్యం తంతునానేన మమ జీవనహేతునా కంఠే బధ్నామి శుభగే లోక కళ్యాణహేతునా మాంగళ్యధారణముహూర్త శుభముహూర్తో అస్తు.
అక్కడ చూడు, అక్కడ చూడు,
శ్రీమన్మహాగణాధిపతయే నమో నమః. ధ్యానావాహనాదేవతాశక్తి షోడశోపచార పూజాంచమహం కరిష్యే.
అలాగే పట్టుకో. దేవుని దగ్గర దేవుని కళ్యాణం జరుగుతుంది.
ఇప్పుడు కూడా భార్యాభర్తలు పంతులు కూర్చొని మర్చిపోతే జేబు సైడ్ చూసుకోవాలి. జేబులో పైసలు ఉంటాయి కదా, బాగా గుర్తు పెట్టుకోండి. గుండె తర్వాత పైసలు కొంటాయి.
ఎక్కడికి?
ఏమా ఫస్ట్ జేబులు చూసుకోండి. మళ్ళా పంతులు నాకు అక్కడ కూర్చోమన్నాడు ఇక్కడ కూర్చోమన్నాడు చెప్పొద్దు, ఇక నేను మర్చిపోతాం. మీరు ఏం చేయాలి? జేబును చూసుకోవాలి. జేబు తర్వాత హృదయం కనబడుతుంది, అవునా? జేబు తర్వాతనే కదా, ముందు జేబు తర్వాత హృదయం, ఓకేనా?
అట్లా నుంచి
మర్చిపోవద్దు. హృదయం అంటే ప్రేమ అమ్మ. భార్యాభర్తల అన్యోన్య దాంపత్యంలో చక్కని చల్లనైనటువంటిది కాబట్టి అలా.
భవిష్య ఆరతి. భవిష్య బన్నీ భవిష్య ఇక్కడ చూడు.
గౌరీ గణాధిపతయే నమః. నమః. అయం ముహూర్త శుభ ముహూర్తోస్తు. మీరు అయ్యవారికి ముట్టించి అమ్మవారికి వేయండి సార్. మీరు అమ్మవారికి ముట్టించి అయ్యవారికి వేయండి. పైన పైన సార్ మీరు వేయండి సార్. అమ్మవారికి ముట్టించి అయ్యవారికి వేయండి. అలా ఇక్కడ ముందుకు రా. ఇక్కడ ఓడిపోయి వెయిట్ చేస్తున్నా నీకోసం. చేయండి అట్లా. శతమానం భవతి ఆయుష్పరుషేంద్రియాయుష్యేంద్రియ ప్రతిష్టతి పరమేశ్వరీ బల ప్రసాద సిద్ధిరస్తు.
ఓం శివలో పాల్గొనవలసిందిగా మనవి. ఎవరైనా బయటి వాళ్ళు కూడా ఇస్తామంటే కూడా ధన రూపం కానీ వస్తు రూపం కానీ కమిటీ మెంబర్స్ దేవాలయ కమిటీ మెంబర్స్ కు సంప్రదించి, స్వామి ఎప్పటికీ మనకు చేయి చూస్తే మనం కూడా ఆయన చూడాలి కదా. అందరు కూడా కమిటీ సభ్యులు అందరూ కూడా భక్తులందరికీ welcome చెప్తున్నారు కాబట్టి అందరూ కూడా చిన్న పెద్ద అనే తేడా లేదు, సహాయ సహకారాలు అందరూ కూడా అందించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. అమ్మ అందరూ లేచి చక్కగా ఆరతి తీయండి అయ్యవారికి.
ఫోన్ ఉంది అందుకని.
ఓం నమః శివాయ మంగళం, ఓం మంగళం.